అందరికీ నమస్కారం. మన కథన్వేషి ఛానల్కి స్వాగతం.
మీకోసం మంచి సమాచారం, కథలు, విజ్ఞానంతో నిండిన కంటెంట్ తీసుకువస్తున్నాం.
వీడియో మొదలయ్యే ముందు దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
మీ ప్రోత్సాహమే మాకు మరింత మంచి కంటెంట్ తయారు చేయడానికి ప్రేరణ.
Mahatma Gandhi తన ఆత్మకథ సత్యశోధనలో ఎన్నో వ్యక్తిగత విషయాలను పంచుకున్నారు.
అవును.
అందులో బహుశా అత్యంత చర్చనీయమైనది, సంక్లిష్టమైనది ఆయన తీసుకున్న బ్రహ్మచర్య నిర్ణయం.
నిజమే, చాలామంది దాన్ని ఒక ఆధ్యాత్మిక ఎంపికగా చూస్తారు.
సరిగ్గా. కాని ఈరోజు మన పరిశోధనలో గాంధీ రాసిన మాటల ఆధారంగానే ఈ నిర్ణయం వెనుక ఉన్న ఆ ఒక్క కీలకమైన సంఘటనను చూద్దాం. అది ఆయన వ్యక్తిగత జీవితాన్ని, రాజకీయ జీవితాన్ని ఎలా కలిపిందో కూడా.
అవును.
ఈ కథ అంటే ఈ ఆలోచన మొదలైంది దక్షిణాఫ్రికాలో.
దక్షిణాఫ్రికాలోన గాంధీ ఏకపత్ని వ్రతాన్ని పాటిస్తున్నారు. కాని తన భార్యతో కూడా సంపూర్ణ Brahmacharyam పాటించాలనే ఆలోచనకు బీజం పడింది మాత్రం అక్కడే.
ఓ!
దీనికి ముఖ్య ప్రేరణ ఆయనకు ఆధ్యాత్మిక గురువుగా భావించిన Raychandbhaiతో జరిగిన ఒక సంభాషణ.
ఆ సంభాషణలో అంతగా కదిలించిన అంశం ఏమై ఉంటుంది? అంటే ఒక సాధారణ ప్రశ్న ఒకరి ఆలోచనా విధానాన్ని అంతలా ఎలా మార్చగలుగుతుంది?
అది సాధారణ ప్రశ్న కాదు, చాలా సూటిగా, లోతుగా వెళ్లే ప్రశ్న.
అలాగా.
గాంధీగారు ఒకసారి గ్లాడ్స్టోన్ దంపతుల అన్యోన్యతను, వాళ్ల ప్రేమను ప్రశంసిస్తారు. దానికి Raychandbhai అడుగుతారు, భార్యగా ఆమె చూపే ప్రేమ గొప్పదా, లేక ఎలాంటి బంధం లేని ఒక సేవకురాలు చూపే నిస్వార్థమైన సేవ గొప్పదా అని.
ఓ, ఇది చాలా లోతైన ప్రశ్న.
అవును, ఆ ప్రశ్న గాంధీగారిని ఆలోచనలో పడేసింది. అంటే భార్య ప్రేమలో స్వార్థం, కోరికలుండొచ్చు.
సహజంగా ఉంటాయి కదా.
అవును, కాని ఒక సేవకుడి భక్తికి ఒక ప్రత్యేకమైన ప్రయత్నం, ఒక త్యాగం అవసరం. అప్పుడే ఆయన తన వైవాహిక బంధాన్ని మళ్లీ చూసుకోవడం మొదలుపెట్టారు.
తనను తాను ప్రశ్నించుకున్నారన్నమాట.
సరిగ్గా, తన విశ్వాసం కేవలం కామానికొక ముసుగు మాత్రమేనా అని.
అయితే ఈ తాత్విక గ్రహింపు వచ్చిన వెంటనే దాన్ని ఆచరణలో పెట్టడం అది అంత సులువు కాదు గదా. ఆయన మొదట్లో చాలా ఇబ్బంది పడ్డారు.
అవును, ఆచరణంత తేలికగా లేదు. ఆయన తన ఆత్మకథలో చాలా నిజాయితీగా తన వైఫల్యాలను ఒప్పుకున్నారు కూడా. మొదట్లో ఎక్కువ మంది పిల్లలు వద్దనే ఉద్దేశంతో Brahmacharyam పాటించడానికి ప్రయత్నించారు.
ఓ, అంటే కుటుంబ నియంత్రణ కోసం.
అవును, వేరువేరు పడకలపై నిద్రపోవడం, రాత్రి బాగా అలసిపోయే వరకు పనిచేయడం ఇలాంటివి చేశారు. కానీ ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయి.
ఎందుకని?
ఎందుకంటే ఆ సంకల్పం వెనుక ఉన్న ఉద్దేశం అది బలహీనంగా ఉంది.
మరి ఆ బలహీనమైన సంకల్పాన్ని ఉక్కులా మార్చిన ఆ అసలైన సంఘటన ఏది?
సరిగ్గా అదే అసలు మలుపు.
నాకెప్పుడూ దీని వెనుక కేవలం ఆధ్యాత్మిక కారణాలే ఉన్నాయనుకున్నాను. కాని జూలు తిరుగుబాటులాంటి ఒక రాజకీయ, సామాజిక సంఘటన దీనికి కారణమవ్వడం ఆశ్చర్యంగా ఉంది.
అదే పాయింట్. 1906లో నాటల్లో జూలు తిరుగుబాటు జరిగినప్పుడు గాంధీ ఒక అంబులెన్స్ దళానికి నాయకత్వం వహించారు.
అవును.
ఆ తిరుగుబాటు సమయంలో గాయపడిన వారిని చూసినప్పుడు, వారి బాధను దగ్గర నుండి గమనించినప్పుడు వ్యక్తిగత సుఖాలు, కుటుంబ బాధ్యతలు ఎంత చిన్నవో ఆయనకర్థమైంది.
ఓ.
ఆ ప్రజాసేవ కోసం ఆయన తన ఇంటిని, కుటుంబాన్ని వదిలిపెట్టాల్సి వచ్చింది. అప్పుడే ఆయనకి స్పష్టమైంది, సమాజానికి పూర్తిస్థాయిలో సేవ చేయాలంటే
ఈ బంధాలన్నీ వదిలేయాలి అని.
అవును, పిల్లలు, సంపద వంటి కోరికలను, గృహస్థ బాధ్యతలను పూర్తిగా త్యజించాలని. అప్పుడే Brahmacharyam ఒక వ్యక్తిగత నిగ్రహం నుండి ప్రజాసేవకు అవసరమైన సాధనంగా మారింది.
అంటే కేవలం ప్రయత్నిస్తాను అని అనుకోవడం బలహీనత అని, కాని ఒక ప్రమాణం చేయడం అనేది ఆ బలహీనతతో చర్చకే అవకాశం ఇవ్వకుండా దాన్ని తిరస్కరించడమని ఆయన ఉద్దేశం కదా?
సరిగ్గా. ఆ తేడా చాలా ముఖ్యం. ప్రమాణం స్వేచ్ఛను అడ్డుకోదని, నిజానికి అదే నిజమైన స్వేచ్ఛకు దారితీస్తుందని గ్రహించారు. ఆయన చెప్పిన ఉదాహరణ ఎంతో శక్తివంతమైనది. కరుస్తుందని తెలిసిన పాము నుండి తప్పించుకోవడానికి మనం కేవలం ప్రయత్నం చెయ్యం.
చెయ్యం, ఖచ్చితంగా పారిపోతాం.
అవును, ఎందుకంటే అక్కడ ప్రయత్నం మాత్రమే చేస్తే ప్రాణం పోవచ్చు. బలహీనతపై అంత ఖచ్చితమైన చర్య తీసుకోవడమే ప్రమాణం.
ఆయన మాటల్లోనే ఉంది కదా, విరక్తి లేకుండా చేసే త్యాగం ఎప్పటికీ నిలవదు అని.
అవును, కోరికపై పూర్తి విరక్తి కలిగినప్పుడే ఆ త్యాగాన్ని నిలబెట్టే ప్రమాణం సహజంగా వస్తుంది.
కాబట్టి మనం చూస్తే గాంధీగారి Brahmacharyam కేవలం ఒక వ్యక్తిగత నిగ్రహ సాధన కాదు.
కాదు.
అది ప్రజాసేవకు తన్ను తాను పూర్తిగా అంకితం చేసుకోవడానికి ఆయన కనుగొన్న ఒక మార్గమనమాట. కుటుంబ బంధాలను వదిలినప్పుడే దేశం మొత్తం తన కుటుంబమవుతుందని ఆయన భావించారు.
నిజమే.
ఈ చర్చ మనకు ఒక ప్రశ్నను మిగులుస్తుంది. ఒక గొప్ప లక్ష్యం కోసం చేసే వ్యక్తిగత త్యాగాలకు అసలు హద్దు ఎక్కడ ఉంటుంది? ఆ త్యాగాలు వారి చుట్టూ ఉన్న వారిని ఎలా ప్రభావితం చేస్తాయి?
దీని గురించి ఆలోచించాలి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.
మరియు కింద కామెంట్స్లో చెప్పండి, తర్వాతి వీడియో ఏ టాపిక్పై కావాలి.
మీ సూచనలు మాకోసం చాలా విలువైనవి.
తర్వాతి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.